వాళ్ళు దేశభక్తి గురించి చెప్తారా? ఎవడ్రా బ్రిటిష్ కింద సైనిక యొక్క సైనికుల లెక్క పనిచేసింది మంగల్ పాండే ఎవడ్రా? బ్రిటిష్ కింద రాతపూత పనిచేసింది ఎవర్రా? ఈ బాప నా కొడుకులు కాదు? చెప్పండి మిత్రులారా దయచేసి. అప్పుడు ఇప్పుడు దేశాన్ని సంకనాకిస్తున్న నా కొడుకులు పొద్దుగా లేస్తే ఫేక్ ప్రచారం, అబద్ధాల ప్రచారం. ఎంతసేపు కాంగ్రెస్ మీద బురదాలుడేంద్రా? నువ్వేం చేసినావు? పదేళ్ల నుంచి మోడీ అధికారంలో ఉండి నువ్వేం చేసినావో చెప్పుకోవాలి కానీ ఇంకా కాంగ్రెస్ తిట్టడం. ఇంకా చూస్తున్నా వాట్సాప్లలో ఏది రేవంత్ రెడ్డి గారంట ఆ యొక్క ఏమంటారు ఆ ఐదు ఐదు ఏమంటారు ఆ యొక్క హామీ ఆరు హామీలు నెరవేర్చడని దుష్ప్రచారం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులైంది? ఎన్ని రోజులైంది? డిసెంబర్ ఏడు నుంచి యొక్క మార్చి పదిహేడు దాకానే మూడు నెలలు. ఆ తర్వాత ఎన్నికలు కూడా వచ్చి నీ మోడీ పరిపాలన ఉండే అధికారులు ఎవరు చెప్తుంటారా? మోడీ గారు చెప్తూనే ఉంటారు కదా. మళ్ళీ జూన్ సెవెంత్ దాకా మూడు నెలల వాడు ఏం చేయలేదురా. ఏది ఫ్రీ బస్సు నీ అయ్య పెట్టి మోడీ గారు పెట్టిండా? పేదోనికి సిలిండరు నీ మోడీ గారు ఇస్తుండా? చెప్పండి రా. కాంగ్రెస్ కాదా? వీడు చిన్న రాష్ట్రానికి ఐదు లక్షల కోట్లు అప్పు చేసిండు కేసీఆర్ అని. వాడు ఎప్పుడో ఒకటి నాగార్జున సాగర్ కూల్తలేదు కానీ మూడేళ్లకే వీనికి కాళేశ్వరం కూలుతున్నది. నరేంద్ర మోడీ అనే దుర్మార్గుడైతే గుజరాత్ లో అన్ని కూలిపోతున్నాయి. వాడు పదేళ్లలో ఏం కట్టలేదు. కాంగ్రెస్ మూడు వాడు యొక్క రెండు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాడు, పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఏవిరా అంటే చాయ్ వేసుకో, చాయ్ బండి పెట్టుకో, పకోడీ వేసుకో అంటావు. ఎంబీఏ చదివి ఇంజనీరింగ్ చేసి చాయ్ బండి పెట్టుకోవాలి. నీ బీజేపీ బాపన్న కొడుకుల పిల్లలకి మరి బీ అమిత్ షా కొడుకు బీసీసీఐ ప్రెసిడెంట్ కాకుండా పకోడీ చేసుకోవాలి, చాయ్ బండి పెట్టుకోవాలి. రాజ్నాథ్ సింగ్ బిడ్డ కొడుకు లేకపోతే స్మృతి ఇరానీ బిడ్డ చాయ్ బండి పెట్టుకోవాలి. దేశంలో ఉన్న పెద్ద పెద్ద బీఫ్ కంపెనీ, ఎక్స్పోర్ట్ కంపెనీలు బాపనలు ఎందుకుంటారా మీ బీజేపీ వాళ్ళే? అంటే ఎట్లా కనిపిస్తున్నాం? బాబా ఒక్క బాపన బీజేపీ బాపనల పిల్లలు ఎవరైనా జంపికంతి పట్టుకుని వీధులకు వస్తారా? బీసీ పొరగాళ్ళను వీధుల్లోకి తెప్పిస్తావు, పొద్దుగాలేస్తే విద్వేషం నేర్పుతావు. యాడిపోతారా ముస్లిమ్స్? భారతదేశంలో పుట్టిన ముస్లిమ్స్ ముస్లింలకు ప్రధాని కాదురా మోడీ. వాడు ముస్లింలకు ఏం చేసింది లేదు, హిందువులకు ఏం చేసింది లేదు. ముస్లింల దగ్గర దోసుకున్నాడు, హిందువుల దగ్గర దోసుకున్నాడు. మరి మోడీ గారికి హిందువులు ఎక్కువ ఉన్నారు కాబట్టి హిందువుల సంపద కావాలి, హిందువుల యొక్క ఏది యొక్క ఓట్లు కావాలి. కాంగ్రెస్ కట్టిన వాటిలో పనిచేస్తుంది హిందువులే కదరా పోసిడికే. చెప్పండి రా, మోడీ గారు హిందువుల దగ్గర ముప్పై రూపాయలు ముప్పై రూపాయల పైన యొక్క ట్యాక్స్ తీసుకుంటాడా కేంద్ర ఎక్సైజ్ సుంకం? మోడీ గారు హిందువుల దగ్గర జిఎస్టీ తీసుకుంటలేడా? ఏం చేసిండు మోడీ గారు హిందువులకి? పొద్దుగా లేస్తే కాదు, వాడు చేసిన దోపిడీ యొక్క మొత్తం రైతులకు రుణాలు అట మాఫీ చేయడంట, కానీ గుజరాతీ వ్యాపారులకు మాఫీ చేస్తాడంట. వాడికి బలిసిపోయి పుచ్చిపోయి ఉన్నటువంటి వాళ్ళకి నువ్వేంద్ర పేదోని సొమ్ము తీసుకునే వానికి ఇచ్చేది? ఇట్లా నేను అడిగితే నేను దేశద్రోహిని, నేను కమ్మీని, నేను కాంగిని కదా. పైన తీసుకా పెట్రోల్ వస్తుంది అన్నాడు. ఎదురా యొక్క డా యొక్క డాలర్ యొక్క వాల్యూ యొక్క తగ్గుతుంది అన్నాడు. ఏందిరా ఎనభై మూడు రూపాయలు అయింది, ఎనభై మూడు ఎనభై నాలుగు అయింది. ఏదిరా ఏది మానవుడు ఒక సామాన్యుడు కొనుక్కునే స్థాయిలో ఏ వస్తువు ఉందిరా మోడీ? ఉన్నదా? అరొక్క వస్తువు పిరం చేస్తేవి, అన్ని సబ్సిడీలు ఎత్తేస్తేవి. కాంగ్రెస్ వాడు మూడు రూపాయల యాభై పైసలు ట్యాక్స్, యాభై ఆరు పైసలు ట్యాక్స్ తీసుకుంటే డీజిల్ మీద నువ్వు ముప్పై మూడు రూపాయలు చేస్తేవి. పెట్రోల్ మీద కాంగ్రెస్ వాడు తొమ్మిది రూపాయలు తీసుకుంటే నువ్వు ముప్పై మూడు రూపాయలు చేస్తేవి. ఏం ఏం చేసినావు? బీజేపీ సిద్ధాంతమే మనువాదమాయ. వాడు యూనిఫామ్ సివిల్ కోడ్ అంటాడు. అంటే ఏంది? బాపనోడు పాటించేదో అందరు పాటించాలని చెప్తున్నాడు. బాపనోడు మొక్కే దేవుణ్ణే మొక్కాలని చెప్తున్నాడు కదా. One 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 nation one leader, one nation one language, one nation one politician, one nation one business man. ఇదా one nation one dress code? గిదా? నువ్వు చెప్పింది పాటించకపోతే వాని మీద బురద చల్లుతావు. ఎందుకు మోడీ? నువ్వు తెలుగు నేర్చుకో, మేము చెప్తున్నాం. నువ్వు తమిళం నేర్చుకో. యొక్క ఏ శాఖ తీసుకోండి, తొంభై ఏడు తొంభై తొమ్మిది శాతం బ్రాహ్మణులే ఉన్నారు అన్ని అన్ని శాఖలలో. అవార్డులు బ్రాహ్మణులకే ఇచ్చినావు, సినిమాలు బ్రాహ్మణుల మీదనే వస్తాయి. అర్థమైందా? బీజేపీలో కానీ ఆర్ఎస్ఎస్ లో కానీ అన్ని నిర్ణయం చేసుకునే పొజిషన్లో బ్రాహ్మణులే ఉంటారు, elections ఉండవు. కాంగ్రెస్ వాడు పెట్టిన ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మేసి ప్రైవేట్ పరం చేసేసి ఫ్రీగా ఇచ్చేసి నీ దోస్తులకి లక్షల కోట్ల పడుతుంది. మళ్ళీ అందులో రిజర్వేషన్ ఉన్నాయి ప్రైవేట్లో, అంటే రిజర్వేషన్స్ ఎత్తేసినావు, ఇప్పుడు ఎత్తేసినావు. అప్పుడు కాంగ్రెస్ హయాంలో ఎన్నిసార్లు బిల్లు బిల్లు పెట్టి రిజర్వేషన్లు ఇద్దామంటే బీసీలకు కానీ మహిళలకు కానీ అప్పుడు సహకరించలేదు. ఏం చేసినావు? ఎవరికి ఏం చేసినావు మోడీ? అర్థమైందా? ఆలోచించండి మిత్రులారా ప్లీజ్. సో ఆ క్రమంలో ఇప్పుడు ఏది వాళ్ళు తీవ్ర వ్యతిరేకం రిజర్వేషన్ రిజర్వేషన్ అంటే మనకేదో ఫేవర్ చేస్తున్నా అంటారు చెత్త నా కొడుకులు. ఆలోచించండి మిత్రులారా.